నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం సుధాకర్ సిల్క్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి కొత్తపేటలో victoria memorial station పక్కనే అయితే ఉంటుందండి. వీళ్ళ షాప్లో వచ్చేసి మనం ఇంతకుముందు చాలా వీడియోస్ చేసాం. అండ్ ఈ రోజు అయితే స్పెషల్గా gadwal pattu sarees అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ gadwal pattu sarees అండి. శారీస్ అయితే చాలా చాలా సూపర్గా ఉన్నాయి. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి శారీస్ అయితే చూడబోతున్నాం ఈరోజు వీడియోలో. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ షేర్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. కలెక్షన్ అయితే ఎక్కడ కూడా మిస్ అవ్వకండి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్లో శారీస్ అయితే చూడబోతున్నాం.
Welcome to Sudhakar Silks, Kothapet, Hyderabad అండి. ఒకసారి అడ్రస్ మెన్షన్ చేస్తున్నా అండి. Kothapet Victoria Memorial metro station ఉంది. మెట్రో పిల్లర్ నెంబర్ 1622, 1622 పిల్లర్ నెంబర్కి క్వైట్ ఆపోజిట్ లైన్లో మన షాప్ ఉంటుందండి. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. హోల్సేల్ రేట్సే మనం రీటైల్గా మనం సెండ్ చేస్తున్నాం. మన దగ్గర daily wear cotton printed saris దగ్గర నుంచి డైలీ వేర్ షిఫాన్స్, అలాగే హ్యాండ్లూమ్ శారీస్ అండి. Gadwal, Venkatagiri, different handloom saris, fancy, Banaras, Kanchi పట్టు, మంగళగిరి పట్టు, డిఫరెంట్ pattu sarees ఆల్ వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి. ఒకసారి షాపు తప్పకుండా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మన దగ్గర చూసి మీరు చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఎలాగో మనకు మ్యారేజ్ సీజన్స్ వస్తున్నాయి కాబట్టి పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి మంచి pattu sarees వరకు మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఈరోజు చక్కటి శారీ చూస్తున్నామండి. ప్యూర్ పట్టు gadwal sarees అండి. చాలా బాగుంటుందండి. Handloom product gadwal sarees, pure పట్టు. అవి ఎలా ఉన్నాయో క్లియర్గా వన్ బై వన్ చూస్తామండి. ఇది బ్లౌజ్ వస్తుందండి శారీ. ఈ గద్వాల్ హోల్డింగ్స్ ఇట్లా ఉంటాయి కాబట్టి కొంచెం ఓపెన్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ షిఫ్ట్ చేయకుండా మీరు చూడండి. చాలా మంచి మంచి శారీస్ ఉన్నాయండి గద్వాల్ పట్టులో. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుందండి. 1 మీటర్ పళ్ళు వస్తుంది. శారీ మంచి రోమా బ్లూ కలర్ అండి, విత్ కంచి బార్డర్. ఫస్ట్ ఒకసారి ఇలా చూపిస్తాను మీకు. ఇదిగోండి, చాలా బాగుందండి శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది శారీ. చూడండి ఎంత బాగుంది శారీ అయితే, చాలా బాగుందండి. మిడిల్ పార్ట్లో స్మాల్ చెక్స్ వస్తూ ఆ చెక్స్లో కూడా మంచి జరీ బుట్టీసు with temple design with Kanchi border style lengthy border అండి. చాలా బాగుంది కదండి కలర్ కాంబినేషన్ అయితే. శారీ కాస్ట్ 9800 రూపీస్ అండి. బెస్ట్ ప్రైస్ అండి. ఈ క్వాలిటీ ఈ ప్రైస్ మార్కెట్లో ఎవరు ఇవ్వలేరండి. మంచి ప్రొడక్ట్ ఏంటంటే 9800 రూపాయలు అండి. ప్యూర్ pattu sarees, gadwal pattu. ఇందులో కలర్ చార్ట్ ఉన్నాయి. కలర్ చార్ట్ క్లియర్గా చూస్తాం. ఫస్ట్ మంచి బ్లూ కలర్ చూస్తాం కదండి, చాలా బాగుంది. విత్ స్మాల్ చెక్స్ వస్తుంది. మరొక colour, blouse 1 metre blouse.
పళ్ళు 1 మీటర్ పళ్ళు. శారీ కలర్ మంచి పిస్తా గ్రీన్ కలర్ అండి. ఇది శారీ కలర్ సూపర్ ఉందండి శారీ అయితే. 9800 రూపీస్ అండి. బెస్ట్ ప్రైస్, క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ అండి, పర్ఫెక్ట్ క్వాలిటీ ఉంటుంది. 9800 రూపాయలు. మరొక కలర్ బ్లౌజ్ అండి. పళ్ళు లైట్ సీ గ్రీన్ కలర్ అండి. షేడ్ డబల్ షేడ్, సీ గ్రీన్కి మంచి మస్టర్డ్ కలర్ తోటి డబల్ షేడ్ మిక్స్ కలర్ వస్తుందండి. ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. శారీ చూడండి ఎంత బాగుంది శారీ అయితే. పళ్ళు 9800 రూపీస్ అండి. మరొక కలర్ బ్లౌజ్, పళ్ళు మంచి బ్లూ కలర్ అండి, రామా బ్లూ కలర్. శారీ మొత్తం మనకు ఇలా ఉంటుందండి వర్క్. ఎంత నీట్గా సెకండ్ సైడ్ చూడండి ఎంత నీట్గా ఉంటుంది చూడండి. మొత్తం నీట్గా కటింగ్ వర్క్ అండి, విత్ స్టిచ్చింగ్ బార్డర్ వస్తుంది మనకు. టెంపుల్లో స్టిచ్చింగ్ బార్డర్ వస్తుంది. 9800 రూపాయలు అండి. ఈ డిజైన్లో మనకు 4 కలర్ చార్ట్ ఉన్నాయండి. సేమ్ మరి ఇంకొక డిజైన్ కూడా చూస్తాం. ఇది బ్లౌజ్ అండి, 1 metre blouse with silver zari border వస్తుంది, విత్ గోల్డ్ జరీ వస్తుంది. ఇది పళ్ళు, అది పళ్ళు వస్తుంది. శారీ చక్కటి పీచ్ కలర్కి with temple design with gold zari తోటి మంచి పీకాక్ డిజైన్ వస్తుందండి. ఫస్ట్ శారీ మనకు ఇలా చూపిస్తే మనకు ఐడియా వస్తుందండి. ఇదిగోండి చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. శారీ మొత్తం మనకు ఫుల్ బుట్టి వస్తుందండి. చూడండి ఇంత డిస్టెన్స్ ఉంటుంది కంప్లీట్గా. శారీ కాస్ట్ 8500 రూపీస్ అండి, 8500 రూపాయలు. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉన్నాయి, కలర్ చార్ట్ చూద్దాం.
మీకు నచ్చిన కలర్ కాంబినేషను ఇలాగే మీరు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. సేమ్ శారీ మీకు డిస్పాచ్ చేస్తామండి. 8500 రూపీస్ అండి శారీ కాస్ట్. బెస్ట్ ప్రైస్ ఇస్తున్నామండి. ఈ క్వాలిటీ ఈ ప్రైస్ మార్కెట్లో ఎక్కడ ఉండదండి. బెస్ట్ ప్రైస్ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. మంచి షేడ్ అండి, పిస్తా గ్రీన్ షేడ్ అంటాము, ఆ షేడ్ అండి. చూడండి ఎంత క్లాసీగా ఉంది శారీ. మెయిన్ శారీ ఫినిషింగ్ అండి, ఫినిషింగ్ కానీ కలర్ కాంబినేషను ఎక్సలెంట్గా ఉంటుంది, పర్ఫెక్ట్ క్వాలిటీ ఉంటుందండి. 8500 రూపీస్. మరొక కలర్, బ్లౌజ్, పళ్ళు, ఇది శారీ. మంచి మస్టర్డ్ కలర్ అండి. మస్టర్డ్ కలర్కి మంచి మెజెంటా కలర్ కాంబినేషన్. మరొక కలర్, బ్లౌజ్ అండి, పళ్ళు, లెమన్ ఎల్లో కలర్ అండి, లెమన్ ఎల్లో. 8500 రూపీస్ అండి కాస్ట్. మరొక కలర్, బ్లౌజ్, పళ్ళు, శారీ అండి. చాలా బాగుందండి శారీ అయితే. మంచి క్రీమ్ కలర్ అండి, ఆఫ్ వైట్ కలర్ వస్తుంది, మంచి షేడ్ పరందండి కలర్ అయితే. బ్లౌజ్ ఎంత బాగుంటుంది శారీ అయితే. పళ్ళు ఇలా వస్తుందండి, 1 మీటర్ పళ్ళు, 1 మీటర్ బ్లౌజ్. 8500 రూపీస్ అండి. అందరికీ అందుబాటు ప్రైస్లో మనం ఇస్తున్నామండి. మంచి ఫ్యాబ్రిక్, ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. మరొక కలర్, బ్లౌజ్, పళ్ళు, మంచి ఆఫ్ వైట్ కలర్ అండి, ఆఫ్ వైట్. ఇప్పుడు మనకు మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి కాబట్టి అండి, మ్యారేజ్కి చాలా చక్కగా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్లో కొంచెం గ్రాండ్గా డిఫరెంట్గా ఉండాలంటే బెస్ట్ ఐటమ్ చెప్పచ్చు అండి. మరొక ఐటమ్ కూడా ఉందండి, చూపిస్తాను.
బ్లౌజ్ అండి, పళ్ళు, శారీ మంచి బేబీ పింక్ అండి. బేబీ పింక్కి స్మాల్ చెక్స్ వస్తుందండి. చెక్స్లో మళ్ళీ సిల్వర్ జరీతోటి మ్యాంగో బుట్టి వస్తుందండి. శారీ మొత్తం మ్యాంగో బుట్టి with small checks with contrast with temple design అండి, విత్ స్టిచ్చింగ్ బోర్డర్ అండి. శారీ కాస్ట్ 8600 రూపీస్ అండి, 8600 రూపాయలు అండి. మన సొంత ప్రొడక్షన్ అండి gadwal sarees అయితే. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి కలర్ కాంబినేషన్స్. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉన్నాయి, సో చూసేసండి. అంటే కాంబినేషన్ మనకు బ్లాకే వస్తుందండి. ఇప్పుడు మనం చూసే శారీస్ మిడిల్లో మనకు కలర్స్ అన్ని చేంజ్ చేయించామండి. చాలా రేర్గా వస్తుంటాయండి బ్లాక్ అంటే చాలా అరుదుగా ఉంటుందండి కలర్ కాంబినేషన్ అది. ఇదిగోండి బ్లౌజ్, పళ్ళు, శారీ మంచి పింక్ కలర్. ఇందులో చూడండి ఈ సిల్వర్ జరీ అనేది మనకు క్లారిటీగా మనకు తెలిసిపోతుందండి. మనకు మిడిల్లో బుట్ట ఎలా ఉందని మనం చూస్తుంది. చాలా బాగుంది చూడండి, ఎంత బాగుంది శారీ. పళ్ళు, సిల్వర్ జరీ, బ్లౌజ్. 8600 రూపీస్ అండి, 8600 రూపాయలు. మీకు ఈ కలర్ కాంబినేషన్ ఏ కలర్ కాంబినేషన్ వస్తే మీరు అలాగే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. కొరియర్ ఏ ప్లేస్కైనా మనం పంపిస్తామండి. బ్లౌజ్, పళ్ళు, శారీ. కలర్ చూస్తుంటే ఒక కలర్కి మించిన కలర్ ఒక కలర్ కాంబినేషన్ మనం వస్తుందండి. అంత బాగున్నాయి కలర్స్ అది చూడండి. ఎంత మెయిన్ క్లాత్ చూడండి, ఎంత ఫినిషింగ్, ఎంత స్మూత్ క్లాత్, ఎంత లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, అంత లైట్ వెయిట్ ఉంటుందండి. విత్ టెంపుల్ డిజైన్ చూడండి, విత్ టెంపుల్ విత్ మనకు స్టిచ్చింగ్ బార్డర్ వస్తుందండి. గద్వాల్ స్పెషాలిటీ అదే అండి మనకు. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుంది శారీ. మరొక colour, blouse, sari green colour అండి, green with black colour combination. మరొక కలర్, బ్లౌజ్, పళ్ళు, శారీ మంచి బేబీ పింక్ అండి. సూపర్ ఉందండి శారీ అయితే. మనకి వీడియోలో ఎట్లా కనిపిస్తుందో తెలియదు కానీ యాక్చువల్ శారీ లైవ్లో చూస్తే ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అయితే. ఏ కలర్ కాంబినేషన్ ఆ కలర్ కాంబినేషన్ చక్కగా ఉన్నాయండి శారీస్ అయితే. అంత న్యూ స్టాక్ వచ్చిందండి. ఇప్పుడు మనం మ్యారేజ్ వస్తుంది కాబట్టి కలర్ చార్ట్ కూడా మంచి క్రియేషన్ చేయించాము. కలర్స్ ఇందులో మనకు 5 కలర్స్ ఉన్నాయండి. మరొక డిజైన్ కూడా చూద్దాం. ఇందులో ఇంకా ఒక 2 కలర్స్ ఉన్నాయండి. 2 కలర్స్ కూడా చూపించేస్తాను. బ్లౌజ్, పళ్ళు, sari white on the blue colour. మరొక కలర్ అండి. అన్ని ఫ్రెష్ స్టాక్ అండి, ఫ్రెష్గా వచ్చే స్టాక్ అయితే. నేను రాగానే స్టాక్ మీకు వీడియో చేస్తున్నానండి. మంచి కలర్స్ ఉన్నాయి అయితే. Parrot green with black colour combination చాలా బాగుంది కదండి కలర్ కాంబినేషన్ అయితే. మనకి actual green with pink colour combination, maroon colour combination కామన్గా చూస్తుంటాం కదా. కొంచెం క్రియేషన్, కొంచెం కలర్స్ కొంచెం కొత్తగా ఉండాలని చెప్పేసి బ్లాక్ కలర్ కాంబినేషన్లో డిఫరెంట్ కలర్స్ మనం చూపించామండి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. మరొక వెరైటీ కూడా చూస్తామండి. సేమ్ దీంట్లోనే గద్వాలోనే మరొక వెరైటీ కూడా ఉంది, చూద్దాం. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, సారీ బ్లౌజ్, పళ్ళు with temple design with zari బుట్టి అండి. ఈ శారీకి మనకు చెక్స్ రాదండి. శారీ మొత్తం చిన్న చిన్న డ్రాప్ డిజైన్ లాగా అండి, కోల్కో డాట్స్ లాగా శారీ మొత్తం సిల్వర్ జరీతోటి బుట్టి అనేది వస్తుంది with contrast with temple design అండి. Parrot green with magenta colour combination చాలా ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. మన ఫంక్షన్స్ మ్యారేజ్ వాడినా కూడా పట్టు చీరలాగా ఉంటుందండి శారీ అయితే, అంత బాగుంటుంది చీర అయితే, చాలా బాగుంది. ఈ శారీ కాస్ట్ కూడా సేమ్ ప్రైస్ అండి, 8600 రూపీస్. ఇందులో జస్ట్ ఒక 3 కలర్స్ 2 కలర్స్ వచ్చాయండి. ఎలా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ కలర్ చూస్తాం కదా, మరొక కలర్ ఉందండి. బ్లౌజ్, పళ్ళు మస్టర్డ్ కలర్ అండి.
మస్టర్డ్ విత్ చక్కటి బాటిల్ గ్రీన్ కలర్ అండి. 8600 రూపీస్, 8600 రూపాయలు అండి. అందరికీ అందుబాటు ప్రైస్లో మనం ఇస్తున్నామండి. క్వాలిటీ కూడా పర్ఫెక్ట్ క్వాలిటీ ఉంటుంది. మరొక డిజైన్ కూడా చూస్తాం. ఇందులో బ్లౌజ్ అండి, చాలా బాగుంది. పళ్ళు మంచి పిస్తా గ్రీన్ షేడ్ అండి, డిఫరెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్. ఇది చూడండి ఎంత బాగుంది. పీకాక్ డిజైన్, అలాగే మంచి ఒక ఫ్లవర్ బంచెస్ శారీ మొత్తం ఇలా తీసుకున్న విత్ టెంపుల్ డిజైన్ తోటి బ్లాక్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. శారీ కాస్ట్ 8600 రూపీస్, 8600 రూపాయలు అండి. దీనిలో మరొక కలర్ కూడా చూస్తామండి. బ్లౌజు, పళ్ళు 1 మీటర్ పళ్ళు, కలర్ మంచి కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. కొంచెం డిఫరెంట్ కలర్, కలర్ కూడా మెన్షన్ చేయడానికి ఐడియా వస్తలేదండి, డిఫరెంట్ కలర్ అని చెప్పొచ్చు. ఇది మరొక కలర్ 8600 రూపాయలు అండి, బెస్ట్ ప్రైస్ అండి. తక్కువ ప్రైస్కు మంచి క్వాలిటీ అనేది మనం ఇస్తున్నాం. పళ్ళు సరే చక్కటి ఆఫ్ వైట్ కలర్ అండి, off white with black colour. చూడండి చీర ఓపెన్ చేసే కొద్దీ ఇంకా ఓపెన్ చేయాలనిపిస్తుంది అండి, అంత బాగుంది డిజైన్ అయితే. విత్ బ్లౌజ్ పీస్ సరే అండి. మరి మనం అన్నీ చూస్తే మరొక డిజైన్ అండి. ఈ డిజైన్ ఎలా ఉందో చూద్దాం. బ్లౌజు, పళ్ళు విత్ టెంపుల్ డిజైన్ తోటి ఆఫ్ వైట్ అండి. చాలామంది ప్రిఫర్ చేస్తున్నారండి off white with black colour కావాలని కాల్స్ కూడా చేస్తారండి మన కస్టమర్స్. అందుకని కొంచెం కాంబినేషన్స్ అన్నీ కొంచెం న్యూ కలర్ కాంబినేషన్స్ చేపించాను. శారీ ఫినిషింగ్ చూడగానే తెలిసిపోతుందండి క్వాలిటీ ప్రోడక్ట్ ఎలా ఉందని చెప్పేసి. పర్ఫెక్ట్ క్వాలిటీ ఉంటుందండి. 8600 రూపీస్ బెస్ట్ ప్రైస్ అండి. ప్రైస్ కూడా తక్కువ ప్రైస్లో మంచి వెరైటీ ఇస్తున్నాం. మరొక వెరైటీ చూద్దామండి. ప్లెయిన్ బ్లౌజ్, పళ్ళు రిచ్ పళ్ళు. శారీకి వచ్చేసరికి మనకు జరీ స్ట్రైప్స్ తీసుకున్నామండి. శారీ మొత్తం zari stripes, orange with bottle green sari, silver జరీతోటి శారీ మొత్తం జరీ స్ట్రైప్స్ అండి. చాలా బాగుంటుందండి, డిఫరెంట్ క్రియేషన్. మనం బుటాస్ అన్ని చూస్తూనే ఉంటాం కదా, ఇది వెరైటీగా ఉంటుందని చెప్పేసి మనం జరీ స్ట్రైప్స్ అనేది ఇలా చేపించామండి విత్ గ్యాప్ బార్డర్ జరీ స్ట్రైప్స్.
చాలా బాగుంది కదండి శారీ అయితే, మంచి శారీ అండి. శారీ కాస్ట్ 8200 రూపీస్ అండి, 8200 రూపాయలు ఇది. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉన్నాయి. కలర్ చార్ట్ ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఫస్ట్ ఆరెంజ్ కలర్ అండి, చాలా బాగుంది. Orange with green colour అండి, చక్కటి కలర్. పళ్ళు, బ్లౌజ్ 1 మీటర్ బ్లౌజ్. శారీ చక్కటి గ్రీన్ కలర్ అండి, డబుల్ షేడ్ మిక్స్ కలర్ వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ అండి. ఈ ప్రైస్, ఈ క్వాలిటీ, ఈ ఫ్యాబ్రిక్లో మార్కెట్ ఎక్కడ ఉండదండి. With stitching border. Sari cost only 7800 rupees అండి, 7800 రూపాయలు. gadwal pattu sarees అండి. ఈ డిజైన్లో కూడా మనం colour chart orange, green, parrot green, 3 colour చూస్తాం. కలర్ చార్ట్ ఇందులో ఒక 6 to 7 colours వచ్చాయండి. అన్నీ క్లియర్గా చూద్దామండి. వీడియోని ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఎందుకంటే ఇవి ఓపెన్ చేసి చూపించాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇక్కడ స్కిప్ చేయకుండా మీరు చూడండి. కలర్ కాంబినేషన్స్ చక్కగా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. పీచ్ కలర్ అండి, కనకాంబరం కలర్ అంటాం కదా, ఆ షేడ్ వస్తుంది. మరొక కలర్ 7800 రూపీస్ అండి. బ్లౌజ్, పళ్ళు, రామా బ్లూ కలర్. మరొక కలర్, న్యూ కలర్ చార్ట్ వచ్చాయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. వీడియో చూడగానే మీరు ఇమీడియట్గా మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు పేమెంట్ చేసి మీరు బుక్ చేసుకోండి. ఎందుకంటే స్టాక్ తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతామండి. ఎందుకంటే ప్రైస్ బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం, క్వాలిటీ కూడా అంతగా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది కాబట్టి మన దగ్గర చాలా వరకు విత్ ఇన్ 1 or 2 డేస్లో స్టాక్ మొత్తం సోల్డ్ అవుట్ అయిపోతాయండి. నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు ఇమీడియట్గా మీరు బుక్ చేసుకోండి. ఆనంద బ్లూ విత్ మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇందులో 6 కలర్స్ ఉన్నాయండి. ఇందులోనే మరొక డిజైన్ కూడా చూద్దాం. బ్లౌజ్, పళ్ళు, శారీ చాలా బాగుంది కదండి. శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. శారీ కాస్ట్ 8200 రూపీస్ అండి, 8200 రూపాయలు. ఈ బుట్టీస్ కూడా అండి చాలా క్యూట్గా ఉన్నాయి. చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ ఇస్తున్నామండి. ఈ క్రీమ్ కలర్ మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ యాక్చువల్ లైవ్లో అయితే చాలా బాగుంది డిజైన్ అయితే. చక్కటి మంచి ఆఫ్ వైట్ కూడా చెప్పాలంటే డిఫరెంట్ కలర్ కాంబినేషన్. బార్డర్ కూడా మనం కొంచెం క్రియేషన్ చేయించామండి. మిడిల్లో మనం గోల్డ్ జరీ ఇచ్చాము, అవుట్ సైడ్లో సిల్వర్ జరీ ఇచ్చామండి. డిఫరెంట్గా ఇచ్చామండి. శారీ అయితే చాలా బాగుంది చూడండి.
శారీ ఎవరు పర్చేజ్ చేస్తారు కానీ చాలా మంచి చక్కటి శారీ అండి. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్, ఓన్లీ 8200 రూపీస్, 8200 రూపాయలు. ఇందులో చక్కటి కలర్స్ ఉన్నాయి, అన్నీ చూపిస్తానండి ఓపెన్ చేసి. ఇంక గద్వాల్ అంటేనే మనకు ఇట్లా ఈ హోల్డింగ్స్ వస్తాయి కాబట్టి కొంచెం మనకు టైం పడుతుందండి కలర్ కాంబినేషన్స్ కొంచెం మెన్షన్ చేయాలంటే. మరొక కలర్, ఇది జరీ స్ట్రైప్స్ వస్తుందండి, మిడిల్లో స్ట్రైప్స్ వస్తుంది, అలాగే జరీ బుట్టి వస్తుందండి. చాలా బాగుంటుంది. ఈ శారీ కాస్ట్ కూడా 8200 రూపీస్ అండి, 8200 రూపాయలు. బాటిల్ గ్రీన్ పళ్ళు బ్లౌజు, ఇది పళ్ళు. శారీ చక్కటి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కదండి శారీ అయితే. శారీ చూడండి, ఇట్లా మనం శారీ ఇట్లా వేసుకుంటేనే చాలా క్లాసీగా కనిపిస్తుందండి శారీ. ఎంత బాగుంటుంది శారీ అయితే. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి, నీట్గా. ఈ వర్క్ కూడా ఎంత క్యూట్గా ఉందంటే హ్యాండ్లూమ్ అంటే అంత క్యూట్గా నీట్గా ఉంటుంది. హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ అండి, ఎప్పటికైనా స్టాండర్డ్గా ఉంటుంది ఐటమ్ ఇది. బ్లౌజ్ మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి ఎంత బాగుంది శారీ అయితే. శారీ మొత్తం ఫుల్ బుట్టి వస్తుందండి. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం, ఓన్లీ 8200 రూపీస్, 8200 రూపాయలండి. మంచి పీచ్ కలర్ చూస్తాం కదా, మరొక చక్కటి కలర్ చూస్తామండి. ఒక కలర్ చూస్తే ఇంకో కలర్ ఇంకా మంచి కలర్ వస్తుందండి, అలా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. బ్లౌజ్, పళ్ళు, శారీ రామా గ్రీన్ కలర్ అండి. చిన్న డోరియా లాగా వస్తుందండి ఈ శారీలో. చిన్న డోరియా వచ్చి సెల్ఫ్ వీవింగ్ తోటి వస్తుందండి డోరియా. డోరియా పైన మళ్ళీ జరీ బుట్టి తీసుకున్నాం. శారీ మొత్తం ఆల్ ఓవర్ బుట్టి విత్ టెంపుల్ డిజైన్ వస్తుందండి. చాలా బాగుంది కదండి కలర్ కాంబినేషన్ అయితే. అంటే నాకంటే నాకు అన్ని కలర్స్ నచ్చుతాయి అనుకోండి, మీకు నచ్చాలనుకుంటున్నానండి కలర్స్. అది ఇప్పుడు నా శారీస్ కాబట్టి అన్ని కలర్స్ నేను బాగానే చెప్తాను, కానీ మీరు నచ్చేవి నాకు కావాలి, అది మెయిన్. అట్లా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్, అంత చక్కగా ఉన్నాయండి కలర్స్ అయితే. మరొక కలర్ కూడా చూస్తామండి. ఇది బ్లౌజ్ అండి, 1 మీటర్ బ్లౌజ్, పళ్ళు, శారీ చక్కటి పీచ్ కలర్ అండి. బాగుంది కండి కలర్ కాంబినేషన్. నేను అన్నీ బాగున్నాయని చెప్తాను కదా, అది చూడండి కలర్స్ ఎంత బాగున్నాయి. మరొక కలర్ అండి, రెడ్ కలర్ బ్లౌజ్, పళ్ళు, bottle green with red colour combination. ఇందులో చూడండి మనకు బుట్టి కూడా మనకు చాలా క్లియర్గా తెలిసిపోతుంది. కలర్ కొంచెం డార్క్ కలర్ కాబట్టి ఈ వర్క్ మనకి ఎలా నీట్గా ఉందా ఏమిటని మనకు క్లియర్గా తెలిసిపోతుందండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. Bottle green with red colour combination. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఇలాగే మీరు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా మనం ఎక్కడికైనా పంపిస్తామండి. మరొక కలర్ మరొక కలర్, పళ్ళు, బ్లౌజ్ బ్లూ కలర్ అండి. మంచి కలర్ కాంబినేషన్, కృష్ణ బ్లూ అంటాం కదండి, ఆ షేడ్ వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే. మరొక కలర్, బ్లౌజ్, పళ్ళు. ఇది స్ట్రైప్స్ అండి, జెరీ స్ట్రైప్స్. ఇది 7800 రూపీస్ అండి. మనం కింద చూసాం ఈ కలర్, ఈ డిజైన్లో కలర్స్ అని కింద చూసాం కదా, సేమ్ ఇది ఇంకొక కలర్ వచ్చిందండి. ఇది 7800 రూపీస్. మరొక కలర్ అండి, మరొక కలర్, బ్లౌజ్, పళ్ళు, బాటిల్ గ్రీన్ అండి, గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ కాదు, ప్యారెట్ గ్రీన్. 8200 రూపీస్ అండి. ఇది 8200 రూపాయలు. మరొక కలర్ అండి, పళ్ళు, చక్కటి పళ్ళు అండి, చాలా బాగుంది పళ్ళు అయితే. బ్లౌజ్ అండి, ఇది పళ్ళు, parrot green with red colour combination, 8200 rupees అండి. మరొక కలర్ అండి, మంచి రామా బ్లూ కలర్ అండి. రామా బ్లూ కలర్కి బ్లౌజ్ వస్తుంది. లోపల కలర్ ఏ కలర్ ఉందో తెలియదు, ఓపెన్ చేస్తే తెలుస్తుంది. చేస్తున్నా పింక్ కలర్ వచ్చిందండి, pink shade, baby pink, 8200 rupees, 8200 రూపాయలు. గద్వాల్ పట్టులో లాస్ట్ కలర్ అండి. ఏ కలర్ వస్తుందో చూద్దాం. బ్లౌజ్, పళ్ళు, ఇది స్ట్రైప్స్ వచ్చిందండి. ఇది 7800 రూపీస్. రాణి పింక్ విత్ చక్కటి బాటిల్ గ్రీన్ కలర్ అండి, 7800 రూపాయలు అండి. డిఫరెంట్ ఐటమ్స్ డిఫరెంట్ ప్రైస్ చూస్తాం కదండి. చక్కటి ఫ్యాబ్రిక్స్, మంచి పట్టు శారీ చూస్తాం కదండి. ఈ శారీస్ అన్ని మీకు నచ్చామనుకుంటున్నాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా పంపిస్తామండి. ఏదో షాప్కి విజిట్ చేసి ఇవే కాకుండా మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయండి. ఫ్యాన్సీ శారీస్ దగ్గర నుంచి daily wear cotton saris, handloom saris, Banaras, Kanchipattu, all varieties available ఉంటాయి. ఒకసారి షాప్ తప్పకుండా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మన బడ్జెట్లో ఎంత బడ్జెట్లో కావాలంటే చూసి చక్కగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నమస్తే అండి, మరొక బ్యూటిఫుల్ ఐటమ్ తోటి కలుస్తానండి.